నమస్కారం. భగవద్గీతలోని సత్యాలను మనం లోతుగా పరిశీలిస్తున్నాం కదా. ఈరోజు ఆ, నాల్గవ అధ్యాయం నుంచి ఒక అద్భుతమైన శ్లోకం తీసుకుందాం. పదకొండవ శ్లోకం.
నమస్కారం. అవును, నాలుగవ అధ్యాయం పదకొండవ శ్లోకం చాలా విశిష్టమైంది.
శ్లోకమిది: ఏ యథా మాం ప్రపద్యంతే తాంస్తథైవ భజామ్యహం మమ వర్త్మానువర్తంతే మనుష్యాః పార్థ సర్వశః. అంటే మనం దేవుణ్ణి ఎలా ఆశ్రయిస్తే ఆయన మనల్ని ఎలా అనుగ్రహిస్తారు? ఈ ప్రశ్నకి సమాధానం ఇందులో దొరుకుతుందంటారు.
ఖచ్చితంగా. అసలు దైవ మానవ సంబంధం ఎలా ఉంటుందో ఈ శ్లోకం ఉమ్, చాలా స్పష్టంగా చెప్తుంది. ముఖ్యంగా మొదటి భాగం చూడండి, ఏ యథా మాం ప్రపద్యంతే తాంస్తథైవ భజామ్యహం.
ఆ అంటే ఎవరెవరు నన్ను ఏ ఏ విధంగా ఆశ్రయిస్తారో నేను వారిని ఆయా విధంగానే అనుగ్రహిస్తాను అని అర్థం కదా?
సరిగ్గా అదే. ఇక్కడ ప్రపద్యంతే అన్న పదం చాలా ముఖ్యం. అంటే శరణాగతి పొందటం, ఆశ్రయించడమని.
అంటే ఈ ఆశ్రయించడమనేది ఒక్కలాగే ఉండదా? పూజలు, ప్రార్థనలు ఇవే కాకుండా వేరే మార్గాలు కూడా ఉంటాయా?
అవునవును, చాలా మార్గాలున్నాయి. ఆశ్రయించడమంటే అది మన భావనను బట్టి, మార్గాన్ని బట్టి మారుతుంది. కొందరున్నారు, వాళ్ళు భక్తి మార్గంలో వెళ్తారు. అంటే ప్రేమ, నమ్మకం అంతా దేవుడికే సమర్పించే భావనతో.
అలాగే.
మరికొందరు జ్ఞానమార్గం, అంటే తత్వవిచారణ చేస్తూ అసలు సత్యమేంటి, ఆత్మ ఏంటి అని తెలుసుకోవడం ద్వారా ఆశ్రయిస్తారు. ఇంకొందరు కర్మమార్గం, అంటే చేసే పనిని దాని ఫలితాన్ని ఆశించకుండా దేవుడికర్పించి చేస్తారు. నిష్కామకర్మ అంటాం కదా.
అవును, నిష్కామకర్మ. మరి యోగం కూడానా? ధ్యానం లాంటివి?
తప్పకుండా, యోగమార్గం కూడా. ధ్యానం ద్వారా, మనసును నిగ్రహించడం ద్వారా. ఇవన్నీ భగవంతుణ్ణి ఆశ్రయించే పద్ధతులే.
మార్గాలే కాదు, మరి ఆ దేవుడితో మనకున్న సంబంధం, ఆ ఫీలింగ్ కూడా ముఖ్యమేమో కదా? కొందరు ఫ్రెండ్లాగా చూస్తారు, కొందరు యజమానిగా, తల్లిదండ్రులుగా ఇలా కూడా అంటారు కదా?
నిజమే, చాలా చక్కగా చెప్పారు. మార్గంతో పాటు ఏ భావనతో, అసలు ఏ ఉద్దేశ్యంతో మనం ఆయన్ని సమీపిస్తున్నాం అన్నది కూడా ముఖ్యమే. అంటే కొందరు కోరికలు తీరాలని వెళ్తారు, కొందరు బాధల నుంచి బయటపడాలని, కొందరు కేవలం జ్ఞానం కావాలని, ఇంకొందరుంటారు వాళ్ళకి ఏ కోరిక ఉండదు, కేవలం ప్రేమతోనే ఆశ్రయిస్తారు.
మ్మ్. మరి భగవంతుడి స్పందన ఎలా ఉంటుంది? అందరికీ ఒకేలా ఉంటుందా?
అక్కడే ఉంది అసలు విషయం. తాంస్తథైవ భజామ్యహం అన్నారు కదా, అంటే ఆయన ఏమాత్రం పక్షపాతం చూపించరు. ఎవరు ఏ భావనతో, ఎంత చిత్తశుద్ధితో వస్తారో వాళ్లతో ఆయన అదే రకమైన బంధాన్ని ఏర్పరచుకుంటారు.
ఓ, అంటే అద్దములాంటిదన్నమాట.
అవును, సరిగ్గా. మనం స్నేహితుడిగా చూస్తే ఆయన స్నేహితుడిలా ఉంటాడు, యజమానిగా భావిస్తే యజమానిలా అనుగ్రహిస్తాడు, బిడ్డలా దగ్గరకెళ్తే తండ్రిలా కరుణిస్తాడు. మన ప్రయత్నానికి, మన భావనానికి తగ్గట్టే ఆయన ప్రతిస్పందన ఉంటుంది. చాలా వ్యక్తిగతమైన విషయమిది.
రెండో భాగం ఉంది కదా, మమ వర్త్మాన్వర్తంతే మనుష్యాః పార్థ సర్వశః.
మనుష్యులందరూ అన్ని విధాలుగా నా మార్గాన్నే అనుసరిస్తున్నారు. ఇది కొంచెం గంభీరంగా అనిపిస్తోంది. అందరూ అంటే దేవుడిని నమ్మని వాళ్ళు కూడానా? వాళ్ళు కూడా ఆయన దారిలోనే ఉన్నట్లా?
ఆ ఇది నిజంగా చాలా లోతైన విషయం. పైకి చూస్తే అందరూ వేర్వేరు దారుల్లో వెళ్తున్నట్టనిపిస్తోంది. కొందరు డబ్బు కోసం, కొందరు పేరు కోసం, కొందరు సుఖం కోసం, ఇంకొందరు జ్ఞానం కోసం, మోక్షం కోసం, ఇలా రకరకాల లక్ష్యాలు.
అవును.
కాని వారందరూ కూడా వాళ్లకి తెలిసినా తెలియకపోయినా అంతిమంగా ఒక పెద్ద దైవిక ప్రణాళికలో భాగంగానే నడుస్తున్నారు. సృష్టిలో జరిగే ప్రతిదీ, ప్రతి చర్య అంతిమంగా ఆ భగవంతుని నియమాల ప్రకారమే జరుగుతుంది.
అంటే వేర్వేరు నదులన్నీ చివరికి సముద్రంలో కలిసినట్టా?
ఆ చక్కటి ఉదాహరణ. సరిగ్గా అలాగే. అందరి దారులు, గమ్యాలు వేరైనా అవన్నీ ఆ దైవిక ప్రవాహంలో భాగమే. దీన్నే మనం అనేకత్వంలో ఏకత్వం అనొచ్చు. ఇది వ్యక్తుల స్వేచ్ఛను కాదనడం కాదు సుమా, కాని వాళ్ల ప్రయత్నాలన్నీ ఒక పెద్ద చిత్రంలో భాగమని చూడమని సూచిస్తుంది.
ఓకే. అంటే మనము రోజూ చేసే పనులు, చిన్న చిన్న విషయాలు కూడా ఈ విశ్వ పథకంలో భాగమేనని గుర్తించాలన్నమాట.
అవును.
మరి ఈ అవగాహన మనకొస్తే మన ఆలోచనా విధానంలో ఏం మార్పొస్తుంది?
చాలా మార్పొస్తుంది. ఒకటి, జీవితంలో వచ్చే కష్టసుఖాలను, జయాపజయాలను ఒకేలా చూసే పరిపక్వత వస్తుంది.
హ్మ్.
అవును, సమదృష్టి. అలాగే వేరే వాళ్ళు వేరే మార్గాల్లో వెళ్తుంటే వాళ్ళని గౌరవించడం నేర్చుకుంటాం. నా మార్గమే గొప్పది అనే అహం తగ్గుతుంది. మన లక్ష్యమేదైనా సరే అది కూడా ఆ పెద్ద ప్లాన్లో ఒక భాగమే అని తెలిస్తే మనసులో ఒక రకమైన ప్రశాంతత, సంతృప్తి వస్తాయి. అంతా ఆయన అధీనంలోనే ఉందనే నమ్మకం భయాన్ని పోగొడుతుంది కదా.
నిజమే, చాలా స్పష్టంగా వివరించాను. అంటే ఈ శ్లోకం ద్వారా మనం రెండు కీలకమైన విషయాలు నేర్చుకున్నాం. ఒకటి, భగవంతుడితో మన బంధం. అది మన చేతుల్లో కూడా ఉంది. మనం ఎలా వెళితే ఆయన అలా స్పందిస్తారు.
సరిగ్గా.
అది పరస్పర సంబంధం. రెండోవది, మనం వేర్వేరుగా కనిపిస్తున్నా అంతిమంగా అందరం ఒకే దైవిక మార్గంలోనే పయనిస్తున్నాం. మన ఉనికి, మన ప్రయత్నాలు ఆ పెద్ద ప్రణాళిక నుంచి వేరు కాదు. ఇందులో ఆ భగవంతుని కరుణ, న్యాయం, ఆయన సర్వత్రా ఉండటం అన్నీ కనిపిస్తాయి.
ఇదంతా వింటుంటే ఒక భరోసా కలుగుతోంది. మనం ఏ మార్గం ఎంచుకున్నా అందులో నిజాయితీగా ఉంటే దేవుడి అనుగ్రహముంటుందని. అదే సమయంలో మనమందరం ఒకే పెద్ద ప్రయాణంలో ఉన్నామని గుర్తుంచుకోవాలి.
కరెక్ట్. ఈ సందర్భంగా మా శ్రోతలకు ఒక చిన్న విషయం గుర్తు చేయాలనుకుంటున్నాను. టెక్నాలజీ రంగంలో కెరియర్ కోసం చూస్తున్న వారికి TechEduHub dot com వివిధ IT training కోర్సులను అందిస్తోంది.
అవును, ఈ రోజుల్లో IT నైపుణ్యాలు చాలా ముఖ్యం కదా.
ఖచ్చితంగా. Generative A I, A I agents, data science, Salesforce, business analysis, software testing వంటి ఎన్నో అధునాతన కోర్సులపై వారు శిక్షణ ఇస్తున్నారు. మరిన్ని వివరాలకు వారి వెబ్సైట్ TechEduHub dot కామ్ను సందర్శించవచ్చు.
మంచి సమాచారం. ఇక మనం ముగింపుకొచ్చే ముందు ఒక చిన్న ఆలోచన పంచుకుందాం.
తప్పకుండా, చెప్పండి.
ఈ శ్లోకం చెప్పింది గదా, భగవంతుడు మన భావనకు తగ్గట్టుగా స్పందిస్తాడని. మరి ఇదే సూత్రాన్ని మనం మన రోజువారీ జీవితంలో, అంటే మన చుట్టూ ఉన్న మనుషులతో సంబంధాలలో అన్వయించి చూడగలమా? మనం ఎదుటివారితో ఎలా ప్రవర్తిస్తే వారి నుంచి ఎలాంటి స్పందనొస్తోంది? దీన్ని గమనిస్తే ఈ దైవిక సూత్రం ఇంకాస్త లోతుగా అర్థమవుతుందేమో. ఆలోచించండి.
ఆ చాలా ఆసక్తికరమైన ఆలోచన. మనం ఎలా ఉంటామో ప్రపంచం మనకు అలాగే కనిపిస్తుంది, స్పందిస్తుంది అన్నది నిజమే కదా. దీని గురించి తప్పకుండా ఆలోచించాలి.
అవును.
ఈ అద్భుతమైన విశ్లేషణకు ధన్యవాదాలు. ఈరోజు భగవద్గీతలోని ఒక ముఖ్యమైన శ్లోకంపై మనం ఎంతో నేర్చుకున్నాం.
నాకు కూడా ఈ చర్చ చాలా ఆనందాన్నిచ్చింది.
వింటున్న శ్రోతలందరికీ TechEduHub dot com online podcast విన్నందుకు ధన్యవాదాలు. మరో ఆసక్తికరమైన విషయంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.
నమస్కారం.
అంటే ఒకవైపు టెక్నాలజీ, మరోవైపు ఆధ్యాత్మికత ఎలా కలుపుతున్నారో చూద్దాం. ముందుగా IT training సంగతేంటి?
వీళ్ళు ఉచిత IT శిక్షణ అందిస్తున్నట్టు తెలుస్తోంది. అదే మెయిన్ పాయింట్ అనుకుంటా.
ఉచితంగానా? అది చాలా బాగుంది కదా. మరి ఏ ఏ రంగాల్లో ఇస్తున్నారు ఈ శిక్షణ?
ఆ, లిస్ట్ కొంచెం పెద్దగానే ఉంది. ముఖ్యంగా ఇప్పుడు బాగా డిమాండ్ ఉన్నవి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, అంటే ఏఐ.
ఏఐలో కూడా స్పెసిఫిక్గా ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయి. జనరేటివ్ ఏఐ, ఏఐ ఏజెంట్లు, ఏజెంటిక్ ఏఐ డెవలప్మెంట్, ఇవన్నీ కొత్తవి కదా. వీటితో పాటు data science, cloud computing, cyber security.
Okay, అంటే లేటెస్ట్ టెక్నాలజీస్ అన్నీ కవర్ చేస్తున్నారన్నమాట.
అంతేకాదు, business analyst, scrum master, Salesforce admin, software testing ఇలాంటి రోల్స్కి కూడా ట్రైనింగ్ ఉంది.
హ్మ్, కమ్యూనికేషన్ స్కిల్స్, బిజినెస్ స్కిల్స్ గురించి కూడా మెన్షన్ చేశారు. స్టార్టప్ల మీద కూడా కోర్సులున్నాయా?
అవును, ఆల్ రౌండ్ డెవలప్మెంట్ లాగా ప్లాన్ చేసినట్టున్నారు. అంటే టెక్నికల్ స్కిల్స్తో పాటు సాఫ్ట్ స్కిల్స్, బిజినెస్ నాలెడ్జ్ కూడా అన్మాట.
దీని వెనుక ఉద్దేశం ఏమై ఉంటుందంటారు?
హ్మ్, సహజంగానే IT మార్కెట్లో ఇప్పుడు చాలా డిమాండ్ ఉంది కదా. సో ఆ స్కిల్స్ నేర్పించి ఉద్యోగ అవకాశాలు పెంచడం, లేదంటే కెరియర్ మారాలనుకునే వాళ్ళకి హెల్ప్ చేయడం, లేదా ఉన్న స్కిల్స్ని అప్డేట్ చేసుకోవడానికి కూడా. బిగినర్స్ నుంచి ఎక్స్పర్ట్స్ దాకా అందరికీ ఉపయోగపడేలా ఉండాలనేది వాళ్ళ ప్లానేమో.
సరే, ఇది IT శిక్షణ గురించి. ఇక రెండోది ఆ భగవద్గీత పాడ్కాస్ట్.
అదే కొంచెం ఆ, ఆశ్చర్యంగా ఉంది. భగవద్గీత సత్యయోగ.
అవును, ట్వంటీ ట్వంటీలో మొదలుపెట్టారట ఈ పాడ్కాస్ట్. దీని వెనుక ఒక స్టోరీ కూడా చెబుతున్నారు.
స్టోరీ అంటే?
అంటే ఆ పాడ్కాస్ట్ సృష్టికర్తకు శ్రీ మహావిష్ణువు నుంచి ఆదేశం అందిందని. ఆ కారణంగానే ఈ విశ్లేషణ చేస్తున్నట్లుగా సమాచారంలో ఉంది.
ఓ, అలాగా. ఇది ఆ, చాలా విలక్షణంగా ఉంది. మరి ఎవరు చేస్తున్నారు ఈ విశ్లేషణ?
భావిన్ మరియు సోనా అని ఇద్దరు పేర్లు ఉన్నాయి. వాళ్ళు విశ్లేషిస్తున్నారట.
వాళ్ళ అప్రోచ్ ఎలా ఉంటుందంటున్నారు? ఏదైనా ప్రత్యేకత ఉందా?
ఆ, వాళ్ళు వృత్తిపరమైన గురువు శైలి, అంటే ఒక ప్రొఫెషనల్ గురువు స్టైల్ ఫాలో అవుతున్నారని ఉంది. అంటే చాలా క్లియర్గా, పాజిటివ్గా, ఒక ఎక్స్పర్ట్ చెప్పినట్టు ఉంటుందన్నమాట.
సరే, ఈ IT training గురించి గానీ, భగవద్గీత పాడ్కాస్ట్ గురించి గానీ ఇంకా తెలుసుకోవాలంటే ఎలా? కాంటాక్ట్ డీటెయిల్స్ ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయి. యుఎస్ఏ నంబర్ ఇచ్చారు, plus one nine two nine four five one zero six one five. India number కూడా ఉంది, plus nine one nine five five zero nine four nine nine four seven.
Website కూడా ఉందనుకుంటా.
ఆ ఉంది, అదే ముఖ్యం. H T T P S dot tech eduhub dot com. ఈ వెబ్సైట్ అడ్రస్ చాలాసార్లు ప్రస్తావించారు.
Okay, tech edu hub dot com.
అవును, అక్కడ ఇంకా ఎక్కువ వివరాలు దొరకొచ్చేమో.
మొత్తానికి TechEduHub అనేది ఒకవైపు hitech skills, A I, data science లాంటివి, మరోవైపు భగవద్గీత లాంటి ప్రాచీన జ్ఞానం, రెండిట్నీ ఒకే చోట చేర్చటం అనేది మనం చూస్తున్నాం.
నిజమే, ఇది చాలా యునీక్ కాంబినేషన్.
ఇది మనల్ని ఆలోచింపజేస్తోంది కదా. అంటే ఈ ఆధునిక టెక్నాలజీ యుగంలో రాణించడానికి కావలసిన స్కిల్స్ నేర్చుకుంటూనే జీవితానికి ఒక అర్థాన్ని, మార్గాన్నిచ్చే సనాతన జ్ఞానాన్ని కూడా తెలుసుకోవడం. ఈ రెండిట్నీ వాళ్ళు ఎలా బ్యాలెన్స్ చేస్తున్నారు?
అవును, టెక్నికల్ నాలెడ్జ్కి స్పిరిచువల్ అండర్స్టాండింగ్కి మధ్య ఏదైనా సంబంధం ఉందా? ఒకటి ఇంకొక దానికి ఎలా ఉపయోగపడుతుంది? ఈ ప్రశ్నలొస్తాయి సహజంగా.
దీని గురించి మనం ఇంకాస్త ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈ రెండిటినీ సమన్వయం వాళ్ళు ఎలా సాధిస్తున్నారో తెలుసుకోవడం ఆసక్తికరంగా ఉంటుంది.
ఖచ్చితంగా. ఈరోజు మన పరిశీలనలో తెలిసిన విషయాలు ఇవి. వాళ్ళ వెబ్సైట్ మళ్ళీ ఒకసారి చెప్తాను, H T T P S colon double slash tech eduhub dot com.
సరే, TechEduHub గురించి ఈ వివరాలందించినందుకు ధన్యవాదాలు.
T E C H E D U H U B dot com. Online కార్యక్రమం విన్నందుకు శ్రోతలకు కూడా ధన్యవాదాలు.